Hi friends, welcome to astrotarot Telugu channel. నేను మీ చందన. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ ఇయర్లోని మీ యొక్క విషెస్ అన్నీ ఫుల్ఫిల్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. మీకు గనక నా రీడింగ్స్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఎవరైతే జనవరి నుంచి డిసెంబర్లోని four, thirteen, twenty two, thirty one date of birth ఉన్న వాళ్ళ యొక్క love life two thousand twenty ఫైవ్లో ఎలా ఉందో మనం చూద్దాం. ముందుగా మనం జనరల్గా చూద్దాము, తర్వాత ఏంజల్ గైడెన్స్ చూద్దాము, ఇండివిజువల్గా వాళ్ళ పార్ట్నర్స్ ఎలా ఫీల్ అవుతున్నారు అనేది కూడా చూద్దాం. Angels please guide me. Four, thirteen, twenty two, thirty one birth date గల వాళ్ళ యొక్క love life ఎలా ఉంది? Lovers, judgement, tower card, okay, five of swords, five of swords కూడా వచ్చిందా? లవర్స్ కార్డ్ వచ్చింది. ఫోర్ నెంబర్ వాళ్ళ ఏంటంటే వాళ్ళ యొక్క సోల్మేట్ని వాళ్ళు ఈ ఇయర్లో గ్యారంటీగా మీట్ అవుతారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎక్కువ కాన్ఫ్లిక్ట్లో కూడా ఉంది ఈ రిలేషన్. మేబీ రిలేషన్షిప్ అనేది పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్ కూడా కావడానికి ఇక్కడ ఎక్కువగా అవకాశాలు అనేది మనకు కనిపిస్తున్నాయి. అయితే మీరు పాస్ట్లో చేసిన డీడ్స్ వల్ల కూడా ఇక్కడ మీకు అనేది ఏం ఒక రిజల్ట్స్ అనేది మనకు రాబోతుంది. ఇందులో ఏంటంటే ఈ పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్స్ అవడం వల్ల ఇక్కడ అన్రిజాల్వ్డ్ ఇష్యూస్ ఎక్కువగా ఉండడం వల్ల మీకు ప్రతి చిన్న దీనికి ఆర్గ్యుమెంట్స్ అవన్నీ కూడా ఇదవుతాయి. మనం వాళ్ళని ఎంత ఇష్టపడుతున్నామో, ఎంత ప్రేమిస్తున్నామో అని మీరు అనుకుంటారు, కానీ వాళ్ళకి మీకు ఏదో దీనికి గొడవ వస్తూనే ఉంటుంది. మళ్ళీ ఒకేసారి పైకి వెళ్ళినట్టే వెళ్ళి ఈ రిలేషన్లో మనం కిందకి పడిపోతున్నామా, ఇది అసలు ముందుకు వెళ్తుందా లేదా అనేది కూడా అనిపిస్తుంది. మీరు చే పాస్ట్లో చేసిన డీడ్స్ వల్లే దాని యొక్క ఫలితాలను మీరు అనేది ఇక్కడ అనుభవిస్తున్నారు. కాకపోతే ఇది ఒక మీకు వాళ్ళకి ఎప్పటి నుంచో ఒక స్ట్రాంగ్ బాండ్ అనేది ఉండబట్టే ఇప్పుడు కూడా మీరు మళ్ళీ మనకి కనెక్ట్ అయ్యారు. లైఫ్లో చాలా మంది మనకు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ అందరితోనే మనం అంత ఇదిగా మనం కనెక్ట్ అవ్వలేము. కానీ మీకు అలాంటి కరెక్ట్ పార్ట్నర్ అనేది కనుక తగిలితే వాళ్ళని కనుక లూజ్ అనేది చేసుకోకండి. Angels please guide me. Four, thirteen, twenty two, thirty one number గల నా వ్యూవర్స్కి గైడెన్స్. ఓకే, జడ్జ్మెంట్. అక్కడ జడ్జ్మెంట్ వచ్చింది, ఇక్కడ కూడా జడ్జ్మెంట్ వచ్చింది. అంటే ఇది చాలా స్ట్రాంగ్ రిలేషన్షిప్. మీ యొక్క పాస్ట్ డీడ్స్ బట్టే మనకి ఇక్కడ అనేది మంచికైతే మంచికి, చెడుకైతే చెడుకి అనే రిజల్ట్స్ అనేది మనకు వస్తాయి. ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ యొక్క ఇండివిజువల్ పాత్ అనేది, ఆ సోల్కి అనేది ఒక జర్నీ అనేది ఉంటుంది, దాన్ని బట్టి కూడా వెళ్తారు. కానీ ఏంటి, మనం కొంచెం చాలా స్టేబుల్గా పేషెన్స్గా హ్యాండిల్ చేసుకుంటే ఈ రిలేషన్షిప్ అనేది ముందుకు వెళ్తుంది.
అసలు ఫోర్ అనే వాళ్ళకి ఎలా ఉందో, వాళ్ళ పార్ట్నర్ మీరు కనుక రిలేషన్షిప్లో ఉండుంటే మీ యొక్క ఫోర్ నెంబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పార్ట్నర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటనేది మనం చూద్దాం. Angels please guide me. Four number వాళ్ళ యొక్క పార్ట్నర్ కరెంట్లీ ఎలా ఫీల్ అవుతున్నారు? Let's make love together. వాళ్ళు మీతో ఇంకా ఎక్కువగా వాళ్ళ రిలేషన్ స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకోవాలనుకుంటున్నారు. వాళ్ళ వాళ్ళ ఫాల్ట్స్ కోసం మిమ్మల్ని ఎక్కువగా బ్లేమ్ చేస్తున్నారు. ఎక్కువ కాన్ఫ్లిక్ట్స్ అనేవి కూడా ఎక్కువగా వస్తున్నాయి. Let's talk and clear our misunderstandings. మీ మధ్య ఉన్న ఏవైతే మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయో వాటిని క్లియర్ చేసుకోవాలని కూడా అనుకుంటున్నారు. Thirteen thirteen date of birth వాళ్ళ యొక్క పార్ట్నర్ ఏమనుకుంటున్నారో కూడా మనం చూద్దాం. Okay, I'm not over you. వాళ్ళు ఇంకా పూర్తిగా కట్ అవ్వలేదు, అలా అని వాళ్ళు ఏమీ కూడా కమ్యూనికేట్ ప్రాపర్ అవ్వట్లేదు. Let's heal together. ఒకరు ఒకరు హీల్ అవ్వాలి మన హార్ట్ ఇంకా అని కూడా అనుకుంటున్నారు. I'm trying to improve myself. వాళ్ళు వాళ్ళ యొక్క సెల్ఫ్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకొని ఇంప్రూవ్ చేసుకున్న తర్వాతే మిమ్మల్ని మీట్ అవ్వాలనుకుంటున్నారు. Angels please guide me. Twenty two వాళ్ళ యొక్క ఫీలింగ్స్ అనేవి ఎలా ఉన్నాయి? You are the most precious gift of God for me. వాళ్ళకి మీరు చాలా ప్రీషియస్ గిఫ్ట్ దేవుడు మీకు ఇచ్చారు. అంత ఇదిగా విలువగా ఫీల్ అయ్యే వాళ్ళు I'm done with you. కానీ కాన్ఫ్లిక్ట్స్ ఎక్కువగా రావడం వల్ల ఇప్పుడు ఈ రిలేషన్షిప్ ఎందుకు వాళ్ళే వద్దనుకుంటున్నారు. మళ్ళీ let's forget the past and start a new journey. మళ్ళీ మీతో కొత్తగా ప్రేమలో పడదాం అని కూడా అనుకుంటున్నారు. థర్టీ వన్ వాళ్ళకి ఎలా ఉందో కూడా చూద్దాం. Angels please guide me. Thirty one వాళ్ళకి ఎలా ఉంది? నిన్ను దూరం చేసుకోవడం చాలా కష్టం అని ఫీల్ అవుతున్నారు. Really hard to let you go. చాలా కష్టం మిమ్మల్ని దూరం చేసుకోవడం అనుకుంటున్నారు. కానీ ఉంటే చాలా అన్కంఫర్టబుల్గా కూడా ఫీల్ అవుతున్నారు. అందుకే ఇద్దరు కలిసి some let's spend some time together. కలిసి మన యొక్క మాట్లాడుకొని మన యొక్క ప్రాబ్లమ్స్ ఏంటి అనేది సాల్వ్ చేసుకోవాలనుకుంటున్నారు. వీళ్ళు కొంచెం థర్టీ వన్ వాళ్ళు కొంచెం కన్ఫ్యూజింగ్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నారు. అవి కనుక క్లియర్ చేసుకుంటే మీ రిలేషన్షిప్ అనేది బాగానే ఉంటుంది. మీకు కనుక నా రీడింగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Be positive, stay healthy. Bye.